నమస్కారం. నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందాం. వివరించడానికి మన స్టూడియోలో ఉన్నారు బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారు, ఆస్థాన సిద్ధాంతి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఇవాళ మనం అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందామా? వాటి స్వభావాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే స్త్రీ పురుషుల తత్వం కూడా ఎలా ఉంటుంది, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది. ముందుగా అసలు అనురాధ నక్షత్రం ముందు ఎలా ఉంటుంది మొదట్లో?
దుర్గే స్మృతా హరసి భీతి అశేష జంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ధచిత్త. శ్రీమాత్రే నమః. అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రము వృశ్చిక రాశికి చెందినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శని. దేవగణానికి చెందినటువంటి నక్షత్రం. పులి యోని పంతంలో చూసుకున్నట్లయితే రాశి వృశ్చిక రాశి. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ముందుగా వీరికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని మహర్దశ 19 సంవత్సరాలు భుక్తితో కలుపుకొని, ఆ తరువాత బుధ మహర్దశ 17 సంవత్సరాలు, కేతు మహర్దశ 7 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు, రాహు మహర్దశ 18 సంవత్సరాలు, గురు మహర్దశ 16 సంవత్సరాలు. ఇవన్నీ జీవితంలో అనుభవంలోకి వస్తాయి. వరుసన ఆయా దశల వారీగా వీళ్ళకి జరుగుతూ వస్తూ ఉంటుంది. ఈ నక్షత్రము 3 తారలతో కూడుకొని ఉంటుంది. కూడుకొని దొండ పువ్వు ఆకారం ఏ ఆకారం అయితే ఉంటుందో ఈ నక్షత్రం ఆ 3 తారలతో కలుపుకొని ఆ ఆకారంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆకాశం మెరిసే నక్షత్రంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ముందు ప్రథమంగా పుట్టినటువంటి వీరికి పూర్తి ఆయుష్ 80 సంవత్సరాలు. గండాలన్నీ గనక తప్పించుకున్నట్లయితే పూర్తి ఆయుష్ 80 సంవత్సరాలు పూర్ణాయుర్దాయం. వీరికి ముందుగా పుట్టినటువంటి 5వ నెలలో గండం ఉంటుంది. జాగ్రత్త వహించాలి పుట్టినటువంటి 5 నెలల వరకు.
7వ సంవత్సరంలో, ఆ తర్వాత 16వ సంవత్సరంలో, ఆ తర్వాత 37వ సంవత్సరంలో, తరువాత 64వ సంవత్సరంలో వీళ్ళకి గండాలు జరిగేటటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఆ గండాలు కూడా జంతువుల వలన, వాహన ప్రమాదముల వలన, పైత్య రోగం వలన వచ్చే గండాలు ఇవన్నీ కూడా. ఆ పరంగా మాత్రమే ఈ గండాలు వస్తాయి. దాని పరంగా వచ్చినట్టు సూచనలు కలుగుతున్నాయి కాబట్టి ఆయా సంవత్సరాలు వయసు వచ్చినప్పుడు గురువుల్ని సంప్రదించి ఆయా రెమెడీలు పాటించినట్లయితే సరిపోతుంది. ఒకవేళ మనం ఎప్పుడు చెప్పుకుంటున్నట్లుగా గ్రహ సంచారాల్లో వీరు పుట్టిన గడియలకి గనక సంచారంలో మార్పులు ఉన్నట్లయితే ఈ గండాల నుంచి తప్పించుకునే అవకాశం కూడా ఉన్నది.
ఉంటుంది.
పుట్టినటువంటి వారికి స్నేహశీలుగా ఉంటారు వీళ్ళు, కలుపుగోలుగా ఉండేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. స్త్రీలు భర్త పట్ల అనురాగం కలిగి ఉంటారు. ధనధాన్య వృద్ధి చెందేటటువంటి వారుగా ఉంటారు. సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. రాజకీయాలలో, ప్రభుత్వ కార్యాలలో ఆసక్తి కలిగి ఉంటారు. అటువంటి వాటిలో ప్రభుత్వ ఉద్యోగాలను సంపాదించేటువంటి వారుగా ఉంటారు. ఎక్కువగా రాజకీయ నాయకులకి ఇది బాగా అనుకూలించినటువంటి గ్రహం కూడా శనీశ్వరుడు.
నక్షత్రం.
అందువల్ల రాజకీయ నాయకులు అయ్యేటటువంటి అవకాశం ఉంది. అది వార్డు మెంబరా, సర్పంచ, చైర్మన్, ఎమ్మెల్యేనా, రాజకీయాలు ఏదో ఒకటి రాజకీయాలు లేదా ప్రభుత్వ ఉద్యోగంలోనే ఉంటారు.
రాజకీయాల్లో ఉంటారు ఏదో విధంగా.
ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో సరిపడే అవకాశం ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి.
అంటే ఇది సాధారణంగా అనురాధ నక్షత్ర స్వభావం.
స్వభావం సాధారణంగా.
ఓకే. అయితే పాదాలు ముందు మీరు చెప్పిన తర్వాత మనం స్త్రీ పురుష తత్వాలు తెలుసుకుందాము.
అట్లానే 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 మొదటి పాదం గురించి తెలుసుకుందాం ముందుగా.
ఓకే, మొదటి పాదం గురించి.
ఈ మొదటి పాదంలో జన్మించినటువంటి వారు మంచి వినయాన్ని కలిగి తల్లిదండ్రుల యొక్క అడుగుజాడలలో వాళ్ళ యొక్క ఆజ్ఞను మీరకుండా మంచి నడవడిక కలిగి ఉంటారు. నీతి నియమాలు కలిగి ఉంటారు. ధర్మబద్ధమైనటువంటి సంపాదనని స్వీకరించేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. అన్యాయ ధన సంపాదనని స్వీకరించరు వీరు కూడా. ఈ నక్షత్ర జాతకులు కూడా దానగుణము కలిగి ఉంటారు. ఇతరులకు సలహాలు ఇవ్వగలిగేటటువంటి ప్రజ్ఞను కలిగి ఉంటారు వీరు. ధర్మచింత ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్ర జాతకుల్లో. మొదటి పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు తీసుకున్నట్లయితే రెండవ పాదంలో పుట్టినటువంటి వారి యొక్క స్వభావాలు చూసుకుందాం ఇప్పుడు. ఈ రెండవ పాదంలో జన్మించినటువంటి వారు సంగీత కళలో కానీ, నృత్య కళలలో కానీ, వాయిద్యాలకు సంబంధించిన వాటిలో కానీ, శిల్ప కళలలో కానీ, లలిత కళలలో కానీ, ఈ కళల్లో ఏదో ఒక కళను అభ్యసించేటటువంటి వారై ఉంటారు. ఖచ్చితంగా అభ్యాసం చేస్తారు. ఆసక్తి కలిగన్నా ఉంటారు, కోరిక తీరకపోయినా కనీసం దాని మీద దానికి ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉండే తత్వాన్ని కలిగి ఉంటారు. విద్యా విశారదులని చెప్పాలి వీరిని. విద్యలో వీరు మంచి రాణింపు. అది ఈ చెప్పిన కళలో ఏ కళని వీరు తీసుకున్నా కూడా ఆ కళలో వీరు విద్యా విశారదులే. అందులో ఏమాత్రము తేడా లేకుండా అన్నతిలో ఉన్నత స్థితిలో మెరుగైనటువంటి ప్రజ్ఞావంతులుగా ఉంటారు. ఆ విద్యలలో వారు రాణింపు ఉంటుంది, దాంట్లో కీర్తి కలిగి ఉంటారు, సంతోషకరంగా జీవనం సాగిస్తూ ఉంటారు. మంచి ఇది పట్టుదలతో, కృషితో కళలను అభ్యసించేటువంటి వారే ఉంటారు ఈ రెండో పాదంలో పుట్టినటువంటి వారు.
ఉంటారు.
ఇక అనురాధ నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారి లక్షణాలు తీసుకుందాం. ఈ మూడో పాదంలో పుట్టినటువంటి లక్షణాలు తీసుకున్నట్లయితే వీళ్ళలో అనుకూలమైనటువంటి, అంటే పురుషుడికైతే అనుకూలమైన భార్య, స్త్రీకైతే అనుకూలమైనటువంటి భర్త లభించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి.
భర్త.
దానికి ఉదాహరణలు కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. ప్రాక్టికల్గా కూడా నాకు అనుభవమే ఇది. మంచి తేజస్సు కలిగి ఉంటారు. కంఠస్థలం, గొంతులోంచి వచ్చే కంఠస్వరం బాగా ఉంటుంది, చక్కగా మంచి వాగ్దాటి ఉంటుంది వీరికి. జ్యోతిష్యము, హస్త సాముద్రికాలలో కూడా ప్రవేశాన్ని పొంది ఉంటారు ఈ మూడో పాదంలో పుట్టినటువంటి వారు. వాటిని కూడా, ఆ విద్యను కూడా ఇతర విద్యలతో పాటు ఈ విద్యను కూడా అభ్యసించేటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది.
అభ్యసిస్తారు. ఓకే.
నేర్పరి అయితే కళాభిరుచి, కళాభిమానులు వీళ్ళు. ఏ కళనైనా కానీ అభిమానించేటటువంటి తత్వం కలిగి ఉంటుంది. కాకపోతే వీరి దగ్గర లోపం ఏంటంటే స్థిర చిత్తం
ఒక చోట స్థిరంగా ఉండరు.
ఉండరు. అదొక్కటే కాదు, ఇప్పుడు ఈ కళని అభ్యసిస్తారు, ఈ సంగీతానికి, ఈ పాటల్ని. ఓ సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ కాదు భరతనాట్యం బాగుంది, ఆ పాటల కంటే ఇదే బాగుంది అంటారు.
వదిలేసి ఇంకో దారి.
దీన్ని పక్కన పెట్టేస్తారు. దీన్ని ఇంతకుముందు పొగిడేశారు, అయిపోయింది. ఇక దీన్ని పక్కన పెట్టేసి ఇక అందువల్ల ఒకదాని మీద స్థిరంగా కాన్సన్ట్రేషన్ కానీ ఒకదాన్ని సాఫీగా అభించే తత్వం వీరికి ఉండదు. ఈ లక్షణం కలిగి ఉంటారు. ఇక అనురాధ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు తీసుకుందాం. ఈ అనురాధ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు తీసుకున్నట్లయితే వీరికి ఆర్థిక సమస్యలుంటాయి, కష్ట నష్టాలన్నీ కూడా సంభవము, రోష పౌరుషాలు అధికంగా ఉంటాయి. రాజకీయ నాయకులకు బాగా పనికొస్తుంది, అందుకే చెప్పబడింది. ఇంకా వీరికి అధిక దురలవాట్లకి కలిగేటటువంటి లోనవుతారు. దుష్ట స్త్రీ సాంగత్యము, దుష్ట స్నేహితుల యొక్క సాంగత్యాన్ని పొందుతారు. మంచి వాళ్ళ స్నేహాన్ని వీళ్ళు అవలంబించరు. దుష్టుల యొక్క స్నేహాన్ని సాంగత్యాన్ని అవలంబించేటి తత్వం ఎక్కువగా ఉంటుంది ఈ రాశిలో, ఈ నాలుగో పాదంలో జన్మించిన వారికి. వంచనకి కూడా సంకోచించరు. తన మాటకి ఎవరైనా ఎదురు చెప్పారంటే వారిని లోబరుచుకోవటం కోసం ఆ వ్యక్తిని ఏ విధమైనటువంటి వంచనైనా ఏ విధంగా చేస్తే వీరు నా దారికి వస్తాడని తెప్పించుకునే ప్రయత్నంలో దేనికైనా సిద్ధపడతారు వీరు. అటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు ఈ అనురాధ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు. ఇవి పాదాల వారీగా వారి యొక్క స్వభావాలు, పుట్టినటువంటి లక్షణ స్వభావాలు. ఇక ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి వాటిలోకి నక్షత్రాధిపతి శనీశ్వరుడు కాబట్టి నక్షత్రాధిపతి యొక్క రాశి తీసుకున్నట్లయితే మకర కుంభరాశులకి అధిపతి శని.
ఓకే. మకర కుంభం.
శని మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఈ రెండు రాశులకి అధిపతి శనీశ్వరుడు, రాశి అధిపతి. అందువల్ల ఇంద్రనీలం, శనికి ఇంద్రనీలం అనేటటువంటి రత్నానికి ప్రీతికరం. అదే రాసిన కూడా అదే, రెండు అదే, నక్షత్రానికి అదే, రాసులకి అదే. ఇందాక నక్షత్రానికి వేరు, రాశికి వేరు, ఇక్కడ రెండిటికి ఒకటే.
అవునవును చెప్పారు.
అంటే నక్షత్రాధిపతి శనీశ్వరుడే, శనికి ఇంద్రనీలమే. రాశి మకరం, మకర రాశికి నీలమే, కాబట్టి కుంభరాశికి నీలమే. అందుకని రాశి రత్నము నక్షత్రము రెండు ఒకటే,
కలిసి ఉండొచ్చు కొన్నిసార్లు. ఓకే.
కలిసి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఉత్తర నక్షత్రం ఉంది, సింహరాశి, సింహరాశికి రవి రత్నం కెంపే, సూర్యుడి అధిపతి రవికి కూడా కెంపే. అట్లా అట్లా వస్తాయి కొన్నిటికి.
ఓకే.
అట్లా అదేవిధంగా ఇక్కడ కూడా ఇంద్రనీలము ప్రీతికరమైనటువంటిది. నూనె, నువ్వులు, ఆముదము ఇటువంటివి వీటికి సంబంధించినటువంటి వస్తువులు, నల్లని వస్తువులు, వస్త్రాలు, ఖనిజ సంపదలు ఇవన్నీ కూడా శని యొక్క నక్షత్రం చేతిలో ఉంటాయి. అటువంటి వాటికి సంబంధించినటువంటి వాటిలో ఈ నక్షత్రాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవటం జరుగుతూ ఉంటుంది.
దానం చేయాలా? ఓకే.
ఈ నక్షత్రానికి పుష్యమి నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రములు జన్మతారలవుతాయి ఈ నక్షత్రానికి. జ్యేష్ఠ, రేవతి, ఆశ్లేష నక్షత్రాలు సంపత్తారలు, పూర్వాషాఢ, పుబ్బ, భరణి నక్షత్రాలు క్షేమతారలు, శ్రవణము, రోహిణి, హస్త నక్షత్రాలు సాధనతారలు అవుతాయి ఈ నక్షత్రానికి. అదేవిధంగా శతభిషం, ఆరుద్ర, స్వాతి ఇవి మిత్రతారలు, పూర్వభద్ర, విశాఖ, పునర్వసు ఇవి కూడా పరమమిత్ర తారలు అవుతాయి ఈ నక్షత్ర జాతకులకు వచ్చేసరికల్లా. ఇక
అయితే స్త్రీ పురుషులకు వచ్చేసరికి వాళ్ళ తత్వాలు మళ్ళీ ఇందులో వేరువేరుగా ఉంటాయి.
తప్పనిసరిగా వేరువేరుగా ఉంటాయి. ఈ స్త్రీ పురుష తత్వాలు వచ్చేసరికల్లా పురుషులు చూద్దాం. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి పురుషుల యొక్క లక్షణాలు గనక మనము తీసుకున్నట్లయితే, పురుషుడు సూర్యుడు, పరదేశములందు నివాసించేవాడుగా ఉంటాడు.
ఇక్కడ ఉండరు.
రాజకార్యములందు ఆసక్తి కలిగిన వాడై ఉంటాడు. అందుకే పొలిటికల్ అని ఇందాకనే అనుకున్నాము, పొలిటికల్ నక్షత్రం.
ఓకే. ఓకే.
సౌందర్యవంతుడు, స్త్రీల యందు అభిమానం కలిగినటువంటి వారై ఉంటారు ఈ నక్షత్ర జాతకులు, పురుషుల యొక్క లక్షణాలు తీసుకున్నట్లయితే. అదే ఈ నక్షత్ర జాతకుల యొక్క స్త్రీల లక్షణాలు కనుక తీసుకున్నట్లయితే యోగ్యురాలైనటువంటి స్నేహితులు కలది. అంటే చెడు సావాసాలు ఉన్నటువంటి వారు కాకుండా తనతో పాటుగా సమానంగా ధర్మాన్ని ఆచరించేటటువంటి మంచి లక్షణాలు కలిగినటువంటి వారితో మాత్రమే స్నేహం చేసేదై ఉంటుంది. ప్రసన్నమైనటువంటి రూపం కలుగుతుంది. ఎప్పుడు అలసట చెందినా కూడా ముఖం కలగా ఉంటుంది, ప్రసన్నమైన, ఎప్పుడు ప్రసన్నంగా ఉంటుంది. గర్వం లేనిది కలిగి ఉంటుంది, పతిభక్తి కలిగినటువంటిదై ఉంటుంది. ధనవంతురాలు, ఆభరణాలు చక్కగా ధరించి రూపలావణ్యంతో ఆకర్షించే విధంగా 10 మంది మెచ్చుకునే విధంగా ప్రవర్తనని కలిగి ఉండేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటుంది ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు.
ఉంటారు స్త్రీలు.
ఈ అనురాధ నక్షత్రంలో యొక్క ప్రయోజనాలు, ఉపయోగాలు. అసలు ఈ నక్షత్రాలు మనం దేనికి అసలు చెప్పుకున్నట్లయితే, అనురాధ నక్షత్రం వచ్చేసరికల్లా నామకరణ మహోత్సవానికి, పుంసవని అంటే జాత మేము కొంచెం వైదిక సోత్రీలు చేసుకునేటటువంటి వాళ్ళు పుంసవనం అనేటటువంటిది ఉంటుంది. పుంసవనం, అన్నప్రాసన, చౌలవము, ఉపనయన సంస్కారము, కంప్యూటర్ కోచింగు సంబంధించిన వేద విభ్యాసము, కర్ణవేద, వివాహం చేసుకోవటానికి, రోగ విముక్తికి స్నానం. ఇందాక చెప్పాం, కొన్ని నక్షత్రాలకి మనం రోగ విముక్తి కలగాలంటే కొన్ని సుగంధ ద్రవ్యాలు చెప్పబడ్డాయి. అవి ఆయా రోగాన్ని బట్టి ఆ సుగంధాలతో కనుక స్నానం చేస్తే ఆ రోగ విముక్తి కలుగుతుందని స్నానం.
అవును.
అట రోగ విముక్తి స్నానం ఆచరించేటటువంటి వాటికి చేయాల్సినటువంటి ఆ నక్షత్రం వచ్చి కలిసినటువంటి రోజున అనుకూలంగా ఉండాలి.
అవును.
నూతన వస్త్రధారణం, బంగారము, దుస్తులు, రత్నాభరణాలు కొనుగోలు చేయటానికి, కొత్త వాహనాలు కొనటానికి ఈ నక్షత్రాన్ని ఉపయోగించుకుంటారు. ఇంతేకాకుండా శస్త్రచికిత్సకు, వ్యవసాయ పనులకు, గృహారంభ గృహప్రవేశాలకు, దేవతా ప్రతిష్టలకు, ఇటువంటి వాటన్నిటికీ కూడా ఈ నక్షత్రాన్ని ఉపయోగిస్తారు. ఈ నక్షత్రం ఉన్న రోజున పెట్టుకోవటం జరుగుతుంది. ఈ నక్షత్రం ఆయా శుభకార్యాలు చేయటానికి ఎక్కువగా పనికొస్తుంది, వాడుతూ ఉంటారు.
పనికొస్తుంది. అంటే ఆ నక్షత్రం వచ్చిన రోజు మనం ఆ పనులు చేసుకోవచ్చు, కలిసి వస్తాయి.
ఆ నక్షత్రం రోజున చేసుకోవచ్చు, చక్కగా కలిసి వస్తుంది. ముహూర్తాల్లో కూడా ఆ నక్షత్రం రోజు ఉంటాయి. గ్రహస్థితిగతులు బాగలేక వర్జ్యాలు దుర్ముహూర్తాలు అడ్డం వస్తే ముహూర్తం ఉండదేమో కానీ, లేకపోతే ఆ రోజున ముహూర్తం ఉంటుంది ఆ నక్షత్రానికి.
అంటే రత్నాలు చెప్పారు, ఏ రత్నాలు ధరించాలో, దుస్తులు అంటే రంగులు, ఏ రంగులు ఏ రోజు ధరించాలి?
రంగులు నీలము, నలుపు, ఇవి శనికి ప్రీతికరమైనటువంటి రంగు.
రత్నము నీలి అయితే బట్టలు కూడా అవే.
అంతే అంతే ఉంటుంది, అంతే, అవి కలిసి వస్తాయి.
ఓకే, దుస్తులు కూడా.
కాబట్టి
రోజు ఆదివారం కలిసి వస్తుంది.
ఆదివారం ఆదివారం కలిసి వస్తుంది, అది కలిసి వస్తుంది.
ఓకే. వీళ్ళు చేయాల్సిన దానాలు కానీ ఇంకా పరిహారాలు కానీ ఇంకా ఏమైనా ఉంటాయా? ఒకవేళ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు?
నాలుగవ పాదం వారు శనికి సంబంధించిన పరిహారాలు చేస్తూ ఉంటే మంచిది ఒకటి. రెండవది, ఈ నక్షత్ర జాతకులకి గండ సంవత్సరాలు మనం చెప్పటం జరిగింది.
అవును అవును
నెలలు, పుట్టిన 5 నెలలకి అట్లా ఆయా సమయాలు రావటానికి ముందుగానే ఒక నెల రోజులు ముందుగానో చూసుకొని వాటికి సంబంధించినటువంటి శాంతులు గనక జరిపించుకున్నట్లయితే ఆయా సమయాలలో ఏ గండమైతే చెప్పుకున్నామో ఆ గండానికి సపోర్ట్నిచ్చేటటువంటి గ్రహం ఏదైతే ఉందో దానిని ఎక్కడ సంచారం చేస్తుందో పరిగణలోకి తీసుకొని దాన్ని అనుసరించి మనము ఆ శాంతులు గనక చేసుకున్నట్లయితే ఆ గండాల నుంచి తప్పించుకునేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా కలుగుతుంది.
చేయిస్తారు.
కాబట్టి ఖచ్చితంగా ఆ సూచన కనబడుతుంది, తప్పించుకోవచ్చు, అందులో అనుమానమే లేదు, నిస్సందేహంగా.
దైవారాధన. అంటే తెలుసుకున్న తర్వాత మనం వాటి నుంచి తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా పాటించాలి వాటిని, తప్పుతుంది.
అది పాటించాలి, పాటించాలి, ఖచ్చితంగా పాటించాలి. శాంతులు అంటే అదే ఇందాక మీరు అడుగుతున్నారు కదా, శాంతి అంటే జపాలు, డబ్బు ఖర్చు అన్నీ చేసేవే కాదు, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ప్రదక్షిణాలే చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, చాలా రకాలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో ఉన్నాయి.
అవును,
దైవభక్తితో అంటే సేవ, రకరకాల సేవలు, దేన్ని దేని ద్వారా సేవ ద్వారా అయినా సరే దాన్ని మనం శని సంబంధమైనటువంటివి ఏ పరిహారాలు చేసుకున్నా కూడా సరిపోతుంది.
సరిపోతుంది.
ఇవి కాక ఆ సమయంలో ఆ గండానికి సంబంధించిన గ్రహ సంబంధించినవి చేసుకోవాలి. అది అప్పటికప్పుడు అడిగి తెలుసుకోవాల్సినటువంటి విషయం అది.
అంతేలేండి.
అది ఇవి చేస్తున్నట్టయితే తప్పించుకోగలుగుతారు అన్ని విధాలా. ఇది అనుకూలించేటటువంటి ఇది.
ఓకే. చివరిగా అనూరాధ నక్షత్రం వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలా ఉండాలి?
ముఖ్యంగా నాలుగో పాదంలో పుట్టిన వారికి జాగ్రత్తలు బాగా అవసరం.
1, 2, 3 అవసరం లేదు.
1, 3కి 2 నక్షత్ర పాదాల్లో పుట్టిన వారికి అవసరం లేదు.
కంటే కూడా.
కానీ నాలుగో పాదంలో పుట్టినటువంటి వారే కొంత చెడు దుష్ట తత్వాన్ని కలిగినట్టుగా చెప్పబడుతూ ఉన్నాయి. కనుక కొంచెం ధర్మాన్ని పాటించటం, తల్లిదండ్రుల యొక్క ఆజ్ఞలో, గురువుల యొక్క కనుసన్నలలో, వారి యొక్క వాక్కు ద్వారా వాళ్ళు నిర్ణయించిన మేరకు అవధులు దాటకుండా పరిధిలో కనుక వీరు నడక నడిచినట్లయితే దాని నుంచి తప్పించుకొని మంచిగా మారి మంచి సాంగత్యాన్ని పొంది దుష్ట అలవాట్లు తప్పించుకునే అవకాశం ఖచ్చితంగా ఉన్నది.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన గండాలు స్త్రీ పురుషులు ఇద్దరికీ వర్తిస్తాయా?
ఇద్దరికీ వర్తిస్తాయి.
ఎవరైనా సరే ఇంకా ఆ నక్షత్రంలో పుట్టినప్పుడు ఆ జాగ్రత్తలు పాటించాలి.
ఎవరికైనా ఆ నక్షత్రంలో పుట్టిన వారికి ఆ జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది ఆ సమయాలు. ఈ నక్షత్ర జాతకులకి అదృష్ట సంఖ్య వచ్చేసరికల్లా లక్కీ నెంబరు 8. ఈ నక్షత్రం యొక్క స్వభావము మృదు స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ నక్షత్రము వేధావృక్షం వచ్చేసరికల్లా ఉసిరిక చెట్టు, శత్రు వృక్షం వచ్చేసరికల్లా పనస, వేగిస, ఉసిరిక ఈ నక్షత్రానికి సంబంధించి. ఇక అదృష్టవారాలు బుధవారము, గురువారము, శుక్రవారము ఇవి కలిసి వచ్చేటటువంటి వారాలు ఈ నక్షత్రాలకి. అదేవిధంగా ఈ నక్షత్రం వారికి నీలి రంగు దుస్తులు, ఇందాక చెప్పుకున్నటువంటి మనం రంగుల్లోకి వచ్చేసరికల్లా నీలి రంగు దుస్తులు అనేటటువంటివి కానీ వేసుకున్న, లేదా నీలి రంగు కలర్లు ఏదైనా మనం దాన్ని వాడుకోవటానికి వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరికి ఈ నక్షత్రానికి మేలు చేసేటటువంటి నక్షత్రం. ఈ నక్షత్రాలకి అనురాధ నక్షత్రానికి మేలు చేసే నక్షత్రాలు కొన్ని ఉన్నాయి ఉపయోగపడే, అంటే ఆ నక్షత్ర జాతకులు వీళ్ళకి ఉపయోగపడేటట్టు జన్మించి జ్యేష్ఠ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం, భరణీ నక్షత్రం, రోహిణీ నక్షత్రం, ఆర్ద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, శతభిష నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం.
మేలు చేస్తారు.
ఈ నక్షత్రాలు వారు ఈ నక్షత్రం వారికి మేలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి వీరికి మిత్ర క్షేమం కోరేటటువంటి నక్షత్రాలు ఈ నక్షత్ర జాతకులకి.
అంటే ఇప్పుడు ఈ అనురాధ నక్షత్రం కూడా
శాంతి లేనటువంటి నక్షత్రమే.
అనూరాధ నక్షత్రం కూడా మంచిదే కాబట్టి ఈ నక్షత్రంలో కలిసి వచ్చినప్పుడు కూడా ఆ రోజుల్లో మనం ఏమైనా పనులు చేపట్టవచ్చు,
మంచిది, మంచిది, చేపట్టవచ్చు, చక్కగా చేపట్టవచ్చు, ఎటువంటి అభ్యంతరము లేదు.
ఓకే, ధన్యవాదాలు గురువు గారు. అనురాధ నక్షత్ర స్వభావాలు, గుణగణాలు, పాటించవలసిన నియమ నిబంధనల గురించి చాలా చక్కగా వివరించారు.
నమస్కారం.
ధన్యవాదాలు. ఇది వాళ్ళ నక్షత్రాలు స్వభావాలు కార్యక్రమం. రేపు మరొక నక్షత్రంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.